హలో అందరికీ, ఈ మధ్యకాలంలో మనందరికీ చాలామందికి మొహం మీద ఇవి మచ్చలు వస్తున్నాయండి. మంగు మచ్చలు అంటారు కదా, అవి ఒక్కసారి ఇలా చేశారంటే అవి చాలా త్వరగా రిమూవ్ అయిపోతాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. ఒక half table spoon rose water, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లెమన్ రసము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ హనీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న పెరుగు అనేది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు ఎక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో అక్కడ ఇలాగ బాగా మసాజ్ చేయాలండి. ఒక 10 నిమిషాల పాటు బాగా మసాజ్ చేసి ఒక అరగంట లేదంటే గంట సేపు అలాగే ఉంచేసేయాలండి. మసాజ్ చేసిన తర్వాత మొత్తం పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే వాటర్లో వాష్ చేసుకోవాలి. అప్పుడు మనం ఇలా చేస్తూ ఉన్నామంటే ఒక నెల రోజులకి మన మొహం మీద ఉండే మంగు మచ్చలు పోతాయండి. చాలా చాలా బాగా యూజ్ అవుద్ది. అప్పుడు మనం ఎటువంటి బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగా వస్తుంది. ఒకసారి చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.